అంటే ఎగ్జాక్ట్గా 2 నెలల్లో 36 రోజులు shooting, post production, dubbing, promotion. ఒక యాక్టర్ కన్నా, ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ కన్నా, ఒక కెమెరా డిపార్ట్మెంట్ కన్నా, ఒక ప్రొడక్షన్ కన్నా ఇది చాలా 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 టఫ్ టాస్క్. అంటే మీరు జాన్ మాకు పండగ లేదు, న్యూ ఇయర్ లేదు, ఏమీ లేదు. రాత్రి 4 గంటల వరకు షూట్ చేసేవాళ్ళం, మళ్ళీ వెనక్కి వచ్చి షూట్ చేసేవాళ్ళం. సో నిజంగానే హ్యూజ్, నాకు my heart goes out to my direction department, Nizar and his camera department, all the actors in the film. ఇది ఎక్కువ, ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమా మేము 10 నెలలు షూట్ చేస్తే మ్యాక్స్ నేను రితు షూట్ చేసింది ఈ పీరియడ్లోనే. I think every day we were running through. మామూలుగా హీరోయిన్లు అంటే కాస్ట్యూమ్లోనో లేదా బ్యాక్ టు బ్యాక్ నైట్ షూట్లు, డే షూట్లు అంటేనే ఏదో ట్రబుల్స్ ఉంటూనే ఉంటుంది. హైదరాబాద్ అమ్మాయి అనేమో బహుశా వాళ్ళ పాపం ఎప్పుడు దీన్ని అలాగే ట్రబుల్ చేస్తారు. She came out the way to do it. So first of all thank you team. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా అందరూ ఆనందంగా పనిచేసాం, ఎక్కడా కూడా ఓ స్ట్రెస్లోనో గోల్లోనో చేయలే. అండ్ నాకు ఈ సినిమాకి ఫస్ట్ నేను తప్పకుండా thank you చెప్పుకోవాల్సింది ప్రసన్న బాబుకి. ఎందుకంటే నేను తను త్రినాథ్ గారు కలిసి పనిచేయాలనే కోరిక నాకెంత బలంగా ఉందో ప్రసన్నకి అంత బలంగా ఉండింది. కొన్ని సంవత్సరాల నుంచి మేము అనుకోవడం, ఫైనల్గా ఇది కుదరడం. నేను పూర్తి నమ్మకంతో బ్లైండ్గా వెళ్ళి ఎంజాయ్ చేసి చేసిన సినిమా ఇది. మా డైరెక్టర్ గారు ఏం చెప్పారో, మా ప్రసన్న బాబు ఎలా చెప్పారో బ్లైండ్గా చేశా, చాలా ఎంజాయ్ చేశా. నేను ఈ సినిమా చేసినప్పుడల్లా నా మనసులో ఒకే ఒక ఆలోచన ఉండింది, పెద్దవాళ్ళు అట్ the same time చిన్నపిల్లలు ఇద్దరు థియేటర్కి వెళ్ళి పగలబడి నవ్వుకోవాలి, హ్యాపీగా నవ్వుకోవాలి అని. నిన్న సినిమా నేను వేరే వేరే థియేటర్కి 3 సార్లు వెళ్ళి చూశానండి. ఏదో సింగిల్ స్క్రీన్కి నన్ను అలౌ చేయలేదు వాళ్ళు, ఏదో పర్మిషన్ కావాలని చెప్పి. నేను వెళ్ళినా కూడా నేను వెళ్ళకుండా రాజా ఆపేశాడు, పోలీస్ పర్మిషన్లు కావాలి, దయచేసి మీరు సింగిల్ స్క్రీన్కి వెళ్ళొద్దని. బట్ నేను మల్టీప్లెక్స్ షోలకే వెళ్ళాను. నేను వెళ్ళిన 3 షోలు ఫుల్ ఉండి షోలో వీడియో నేనే తీసి బయట పెట్టాను. మొత్తం థియేటర్ ఫస్ట్ హాఫ్ మొత్తం తెగ నవ్వుకున్నారు. సెకండ్ హాఫ్లో ఒక 60% తెగ నవ్వుకున్నారు, ఒక 40%లో 20% ఆ అన్నారు, ఒక 20% ఇమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఇది fact. And very honestly I'm very thankful to everybody who's given మంచి రెస్పాన్స్ ఇచ్చిన వాళ్ళకి, సినిమా నచ్చిందని రివ్యూ ఇచ్చిన వాళ్ళకి, ఓకే ఓకే అన్న వాళ్ళకి, నచ్చలేదని పెట్టిన వాళ్ళకి, ముగ్గురు కూడా thank you. ఎందుకంటే మీ ఒపీనియన్స్లో మీరు చాలా జెన్యూన్గా ఉన్నారు. బట్ సంబంధం లేకుండా మరీ ఎక్స్ట్రీమ్గా కొన్ని ట్వీట్లు చూస్తున్నాను, అందులోకి వెళ్ళి వాళ్ళ లొకేషన్ చూస్తే ఈ హీరోయిన్ ఒడిలో, ఈ హీరోయిన్ మనసులో ఉన్నాయి, ఎవర్రా మీరంతా? But that apart, నాకు చాలా కాన్ఫిడెంట్గా ఉందండి. మేము ఒక వైల్డ్ రిస్క్ వేసాం, Shivaratri advantage, mid week Wednesday cinema వేద్దాం, ట్యూస్డే ఈవినింగ్ ప్రీమియర్లు వేద్దాం అని. మేము వేసిన risk ball counter pay off అవ్వాల, బట్ టాక్గా పే ఆఫ్ అయింది. నేను ఎక్కడికి వెళ్ళాను, ఇవాళ పొద్దున విజయవాడకి వెళ్ళాను. అట్లీస్ట్ 16 మంది నా దగ్గర వచ్చి సినిమా చాలా ఉంది బాబు, చాలా బాగుంది బాబు అని చెప్పి నాది రావు రమేష్ గారి సీన్లు, నాది రితుది బేబీ మా సాంగ్. సో ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూనే ఉన్నారు. సో జనాల్లోకి వెళ్ళింది మాట, ఇంకొంచెం గట్టిగా బయటికి వెళ్ళాలి. వెళ్తుందని నా నమ్మకం, మీరున్నారని నా నమ్మకం. మీరు ఈ సినిమా చూసి ఎంజాయ్ చేసి నవ్వుని ఉంటే తప్పకుండా థియేటర్కి వెళ్ళండి. I promise you, cinema release ముందు 80% అన్నాను, ఇప్పుడు పోస్ట్ ఫైనల్ టాక్ 70% బాగా ఎంజాయ్ చేస్తారు, 15% ఎమోషన్ ఉంటుంది. Probably everybody won't like 15%, but మీరు ఇచ్చే డబ్బులు మాత్రం తప్పకుండా పైసా వసూలు ఉంటుంది ఈ ఫిల్మ్లో. Everybody please come to the theatre, you will enjoy the film lot. And special thanks to ఇవాళ అందరికీ స్పెసిఫిక్ కూడా చెప్పాలంటే అంశు గారు, మా గెస్ట్ కింద వచ్చిన మా ఆనంద్ గారు, మా రామరాజు గారు, thank you అండి వచ్చినందుకు. మా రావు రమేష్ గారు, ఆయన కొన్ని కొన్ని డైలాగులు అంటే ఈ హడావిడిలో ఉన్న చాలా సీన్లు నేను చూసుకోలేకపోయానండి. నేను థియేటర్లో ఫ్రెష్ చూసుకుంటే నేను ఎంజాయ్ చేశాను, అరే భలే చేశారు రమేష్ గారు అని. చాలా వరకు ఆయన ఎక్స్ప్రెషన్ నేను.